ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel Pratirojuvlogs. నేను ఉషా. ఇవాళ vlog ఏంటో చెప్పేనా? అంతకన్నా ముందు మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్. ఇవాళ vlog పొద్దున్నే చూడండి మబ్బులు పట్టేసినాయి. ఇప్పుడు 6 అవుతుందండి టైము, 6 అవుతుంది. ఇప్పుడు ఇంక లేచి నేను బయట ముగ్గు పెట్టి వచ్చాను. ఆ తర్వాత ఇల్లు ఊడ్చిన తర్వాత అంట్లు బయటేసి తోమానండి. మొత్తం ఇక్కడే బార్లు ఇచ్చి పెట్టాను. చూడండి అక్కడక్కడ పెచ్చులు పోయి కనిపిస్తుంది కదా, కలర్ పోయిందండి ఇదంతా. మళ్ళీ కొంచెం ఎక్కడన్నా తీసుకొచ్చి చిన్న డబ్బా తీసుకొచ్చి మొత్తం పోయిన చోటల్లా కలర్ రాద్దాం అనుకుంటున్నాను. మరి అదన్నా ఉంటుందో లేదో. ఈరోజు కూర కోసం టమాటాలు మాత్రమే ఇంట్లో ఉన్నాయండి. ఆ టమాటాల వరకే పిల్లలకి క్యారేజ్ వరకైనా వస్తాయని నేను ఇలాగైతే కోసి పెట్టేస్తున్నాను. టమాటా కూర ఈజీగానే అయిపోయిద్దిలేండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అలా కాసేపు బయటకు వచ్చి కూర్చున్నాను, వాతావరణం చల్లగా ఉందని. మా బజార్ అంతా ఖాళీగా ఉంది చూడండి, ఎవ్వరూ లేరు. నేనైతే ఒక్కదాన్ని ఇక్కడ కూర్చున్నాను. ఇంకా మీతో ఒక విషయం చెప్తానండి. మా అమ్మ చనిపోయిందని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. మా అమ్మ చనిపోయినప్పుడు మా చుట్టాలు కొంతమంది, మామగారు ఆడపడుచు వీళ్ళెవ్వరూ రాలేదండి. రాకపోగా సరే అక్కడ కార్యక్రమాలన్నీ ముగించుకొని మా ఇంటికి వచ్చేసానా. వచ్చిన తర్వాత కనీసం పరామర్శించడానికి, అదే వీళ్ళకైతే ఒంట్లో బాగోపోయినా చిన్న తలనొప్పి జ్వరం వచ్చినా వచ్చి మమ్మల్ని పలకరించలేదు, వచ్చి మమ్మల్ని పలకరించలేదని 10 మందికి చెప్పే వీళ్ళు, మా అమ్మ అంత ఘోరంగా చనిపోతే వీళ్ళు కనీసం వచ్చి సరే కార్యక్రమానికి రాకపోతే రాకపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటమ్మా ఉషా మీ అమ్మ చనిపోయిందంటగా, ఎలా చనిపోయింది అని బాధపడుకని కానీ ఇలా ఎలాంటి పరామర్శ లేకుండా ఎంత నిబ్బరంగా ఉన్నారంటే, ఆవిడకి కూడా తల్లి లేదు, మా ఆడపడుచుకు కూడా మా అత్తగారు లేరు. తల్లి విలువేంటో ఆవిడకి కూడా తెలుసు. తెలిసినా కూడా అదీ కాక వీళ్ళకి ఇక్కడ చుట్టాల్లో కానీ ఎవరికి ఏ చిన్న ఇది జరిగినా వెళ్ళి వాళ్ళని పలకరిస్తారు, వాళ్ళకి ఏది కావాలన్నా తీసుకెళ్తారు. అలా ఆ స్వభావం ఉంది కాబట్టే మరి నన్ను పలకరించడానికి వీళ్ళెవరు ఎందుకు రాలేదు అని నేను బాధపడుతున్నాను. ఎంత శత్రువులైనా కష్టకాలంలో పలకరించుకుంటారు కదా మన అనుకుంటే, మరి వీళ్ళ గుండె ఎంత కఠినంగా ఎందుకు మారిందో. అంత చేయకూడని పాపాలేం నేను చేయలేదండి.
నిజాయితీగా ఉండడమే నా తప్పు. ఒకళ్ళ మీద ఆధారపడకుండా బ్రతకడమే నా తప్పు. అదొకటే నాకు అర్థమైంది వీళ్ళ బిహేవియర్ని బట్టి. అదే వీళ్ళ మీద ఆధారపడి వీళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్తే నేను మంచిదాన్ని అయ్యేదాన్నేమో. ఎవరి మీద ఆధారపడకుండా నా కష్టాన్ని నేను తింటూ పిల్లల్ని బ్రతికించుకుంటూ నేను నా పనులు నేను చేసుకుంటున్నాను, ఒకళ్ళని పట్టించుకోకుండా. అదే నా తప్పు అయింది. నేను ఆ రోజు అనుకున్నాను, సరే అమ్మ మా ఊరికి రాకపోయినా ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా వచ్చి పలకరించిద్దేమోనని చాలా ఆశపడ్డానండి. వీళ్ళకి డబ్బు లేని వాళ్ళంటే కళ్ళకి కనిపించరండి. బాగా డబ్బున్న వాళ్ళని పలకరిస్తారు, వాళ్ళ చుట్టూ తిరుగుతారు. వాళ్ళు వీళ్ళని చాటు మాటున ఎన్ని మాటలన్నా వాళ్ళే వీళ్ళకి నచ్చుతారు. నిజాయితీగా ప్రేమ చూపించే వాళ్ళు వీళ్ళకి అవసరం లేదు. డబ్బు చూపించని ప్రేమ వీళ్ళకి ఎందుకు చెప్పండి. అదే డబ్బు ఉంటే మా చుట్టూ కూడా తిరిగేవాళ్ళు. నా దగ్గర డబ్బులు లేదు కదా, అందుకని మా చుట్టాలు ఎవరు పట్టించుకోరు. వీళ్ళనే కాదండి, అందరూ ఇలానే తయారయ్యారు. ఈ కాలమే ఇట్లా అయిపోయింది. అదే నా చిన్నతనంలో అయితే ప్రేమలు బంధాలు నేను అన్నీ చూసి వచ్చానండి. రాను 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 మనుషుల్లో మార్పు వస్తుంది. ఒకప్పుడు ఉన్న ప్రేమలు ఇప్పుడు కనపడడం లేదు. ఒకవేళ కనిపించినా ముందొక మాట వెనకొక మాట మాట్లాడుతున్నారు. ఇలా ప్రజలు, ఈ జనమందరూ ఇలా ఎందుకు మారిపోతున్నారో అర్థం కావడం లేదు. డబ్బు ఉంటేనే ప్రేమ, డబ్బు లేకపోతే ప్రేమ లేదా? అభిమానం ఉండదా? కేవలం అన్ని పనులు డబ్బుతోనే పూర్తవుతాయా? నాకైతే నేను ప్రేమకు మాత్రమే లొంగుతానండి. నా మీద ప్రేమ చూపించే వాళ్ళు నిరుపేదలైనా కటిక పేదలైనా వాళ్ళని నేను అభిమానిస్తాను, వాళ్ళ దగ్గరికి నేను వెళ్తాను. ఇలా దొంగ ప్రేమ చూపించి అసలు వీళ్ళేంట్లే అని లెక్క లేకుండా ఉండేవాళ్ళని నాకెంతో బాధ కలిగిద్దండి వీళ్ళ బిహేవియర్ని బట్టి. అసలు ఈ జనమందరూ ఒకళ్ళనే కాదండి, ప్రపంచమే ఎలా అయిపోయిందో, మరి నా చుట్టూ ఉన్న వాళ్ళే ఇలా తయారవుతున్నారో తెలియదు. ఇప్పుడు నేను వంట పూర్తి చేసుకొని మా పిల్లల్ని స్కూల్కి కాలేజీకి పంపించాను కదా, నా వంటగదిని కొంచెం ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ బొమ్మ అంటే నాకు చాలా ఇష్టం. మా పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ బొమ్మతోనే నేను మాట్లాడుకుంటూ అట్లా ఆడుకుంటూ ఉంటాను. ఏదో కొంచెం మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక సమస్యతోటి తలనొప్పిగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాధపడుతున్నాను. మీతో కాసేపు ఇలా మాట్లాడితే కొంచెం నా బాధ తగ్గుతుందని ఈ నాలుగు మాటలు మీకు చెప్పాను. కామెంట్ చేయండి ఎలా ఉందో. బాయ్.